నెగెటివ్ మైండ్సెట్ జీవితాన్ని నాశనం చేసే విషం. మన ఆలోచనలు మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. నెగెటివ్ మైండ్సెట్ అంటే ప్రతి పరిస్థితిని తప్పుగా అర్థం చేసుకోవడం, ఎప్పుడూ నెగెటివ్గా భావించడం. ఒకసారి గ్రామంలో ఒక రైతు తన పొలంలో పనిచేస్తున్నాడు. అనుకోకుండా అతని పొలంలో ఒక పాత బంగారు నాణెం దొరికింది. అయితే అతను ఇది పాతది, నాకు ఉపయోగం ఉండదు అని నిర్లక్ష్యం చేశాడు. కానీ అదే నాణెం ఓ వ్యాపారి చేతికి వెళ్లి గొప్ప విలువను తెచ్చింది. ఇదే విధంగా జీవితంలో అవకాశాలు వస్తాయి. కానీ నెగెటివ్ మైండ్సెట్ కలవారు వాటిని గుర్తించలేరు. మానవ సంబంధాలు, ఉద్యోగం, చదువు ఏ విషయంలో అయినా నెగెటివ్ ఆలోచన ఉంటే విజయానికి అడ్డుగా మారుతుంది. ఆలోచన మారితే జీవితం మారుతుంది. నెగెటివ్ మైండ్సెట్ను వదిలిపెట్టి విశ్వాసంతో ముందుకు సాగుదాం.